విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుష్పమాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ధన్యవాదాలు సార్, thank you. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలా దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. Please settle down please. వేదిక మీద అందరు పెద్దలు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అన్నగాను దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ సత్యప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. ఈ చేరికల కార్యక్రమ చైర్పర్సన్ సత్యప్రసాద్ గారిని ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. Shri Satyaprasad.
Thank you sir. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన సాగుతూ ఉంది. ఆ రాక్షస పరిపాలన అంతం చేయాలి, ఒక మంచి నాయకుడు, ఒక విజనరీ ముందుకు రావాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారు. అందరూ కూడా ప్రత్యేకంగా మా స్వాగతం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు పెద్దలు అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో డాక్టర్ కె రాజీవ్ రెడ్డి గారు, మరి మైనారిటీ నాయకులు పెద్ద ఎత్తున దాదాపు ఐదు వందల మంది రావడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నా యొక్క స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే.
హలో, కొంచెం స్పీడ్గా తీసుకోవాలబ్బా, ఫోటోగ్రాఫర్స్ లేట్ చేయకండి. నరేంద్ర స్పీడ్కి వెళ్ళాలి. దయచేసి తొందరగా చెయ్యాలి, సార్కి వేరే ప్రోగ్రాం కూడా ఉంది. అక్కడ ఆపేమ్మా తమ్ముడు, అక్కడ ఆపే, ఎవరు రాని మాకు, అక్కడ ఆపే. నరేంద్ర గారు ప్లీజ్ ఫాస్ట్ చేయండి బా. ప- పడతా ఉన్నారు మెల్లగా చెప్తుంటే స్పీకర్ అది.
తర్వాత తర్వాత ఆపే ఆపేశారు, ఆపేశారు, ఆపేశారండి. మీ గొడవకు ఆపేశారు, ఆపేశారు. ఆపేశారు. అరే ఏందా నువ్వు, ఏందా నీకు కూడా వచ్చి ఏందా నువ్వు? ఎవరా నువ్వు? ఏ ఊరు? ఏ ఊరు నీది? ఏ ఊరు? విజయవాడ. ఇక్కడ ఏంది, నీకేం పని? ఏ ప్రోగ్రాంలో దిగు, చెప్తా దిగు, దిగు, దిగుతుంది, దిగింది, దిగురా. దిప్పే, దిప్పే, స్టేజ్ తిరిగింది, దిగు. ఇక్కడ ఒక స్టేజ్ బల్ల ఇరిగిపోయింది, దయచేసి తోసుకోమాకండి, దిగండి వెనక్కి ప్లీజ్, ప్లీజ్. ఒక డ్యామేజ్ అవుతుంది ఎవరో ఒకరికి, దిగండి ప్లీజ్. సార్ స్పీచ్ తర్వాత కలుగుతారు మళ్ళా, సార్ స్పీచ్ తర్వాత కలుగుతారు మళ్ళా. తమ్ముడు సార్ స్పీచ్ తర్వాత కలుగుతారు.
అయిపోయింది. ముగ్గురు వచ్చారు.
దయచేసి ఆగండి, స్టేజ్ కుంగిపోయింది కాబట్టి అంతా అయిన తర్వాత సారు స్పీచ్ ఇచ్చిన తర్వాత అందరూ కలిసి ఫోటో దిగొచ్చు.
తమ్ముడు మీరు వెనక్కి వెళ్ళండి ప్లీజ్. తమ్ముళ్ళు ఇక్కడ రాకూడదు, ఇది మీడియా ఎంక్లోజర్, మీరు రాకూడదు. ఇక్కడికి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి బ్రదర్, వెళ్ళిపోండి. శనిబాబు పంపించే. దయచేసి అర్థం చేసుకోండి, సార్ స్పీచ్ అయిన తర్వాత అందరితో కూడా గ్రూప్ ఫోటో దిగుతారు. దయచేసి అర్థం చేసుకోండి.
ప్రసాద్ గారు, మీ బిజీ నాకు అర్థమైపోయింది. ఎప్పుడు కలవగలుగుతాను నేను?
హలో, దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోండి. ముఖ్యులు ఎవరైతే జాయిన్ అయ్యారో వారి యొక్క సందేశం అలాగే సార్ యొక్క సందేశం తీసుకు వినిన తర్వాత అందరు గ్రూప్ ఫోటో దిగి వెళ్దురు. దయచేసి కూర్చోండి. అనంతపురం వచ్చిన వాళ్ళందరూ కూడా. అవని ప్లీజ్.
ఏమా విజయ్ కుమార్, డిసిప్లైన్ ఉండాలి. స్టేజ్ మీద ఏంటి అంతమంది లేండి అందరూ ప్లీజ్.